Hi hello welcome to Shajahan veterinary YouTube channel. ఈరోజు ఎన్టీఆర్ జిల్లా నందిగామ సంతకు అయితే రావడం జరిగింది. సంతకైతే చాలా గేదెలు వచ్చాయి ఈరోజు అయితే. ప్రజెంట్ చూసుకోవచ్చు, ఈ గేదె క్వాలిటీ కూడా ఉంది. అన్న ఎంత చెప్తున్నారన్న గేదె? లక్ష లక్ష పదిహేను వేలు చెప్పడం జరుగుతుంది. ఎన్నో లాక్టేషన్ ఇది? సెకండ్ లాక్టేషన్ గేదె వచ్చేసి చూసుకోవచ్చు, చాలా క్వాలిటీగా ఉంది. దీని మిల్క్ కెపాసిటీ ఎంత అన్న? రోజు మీద అయితే పన్నెండు లీటర్లు ఇస్తుందని అన్న తెలియజేశారు. చూసుకోవచ్చు, చాలా క్వాలిటీగా ఉంది. సెకండ్ లాక్టేషన్ పడ్డా లక్ష పదిహేను వేలు చెప్పడం జరిగింది. చూసుకోవచ్చు, అండర్ కూడా స్టార్ట్ చేసింది, తోల్పల్సిన గేదె. చూసుకోవచ్చు, చాలా క్వాలిటీగా ఉంది. లక్ష పదిహేను వేలు చెప్పడం జరిగింది గేదె వచ్చేసి సెకండ్ లాక్టేషన్. జ జ జ చూసుకోవచ్చు గేదె. ఇదెంత చెప్తున్నారన్న? ఒక నిమిషం. చూసుకోవచ్చు, ఈ గేదె కూడా హెవీ సైజు, చాలా క్వాలిటీ గేదె. ఇదెంత అన్న రెస్ట్ రేటు? లక్ష ఇరవై వేలు చెప్పడం జరిగింది ఈ గేదె. ఎన్నో లాక్టేషన్? ఎన్నో లాక్టేషన్? ఇది వచ్చేసి థర్డ్ లాక్టేషన్. ఇది ఎన్నైతే అన్న పాలు? రోజు మీద అయితే పదిహేను లీటర్లు ఇస్తుందని తెలియజేస్తున్నారు. చూసుకోవచ్చు, చాలా క్వాలిటీగా ఉంది. అండర్ కూడా చేసింది. వచ్చేసి థర్డ్ లాక్టేషన్, రోజు మీద పదిహేను లీటర్లు ఇస్తుందని తెలియజేస్తున్నారు. చాలా క్వాలిటీగా ఉంది గేదె, హెవీ సైజ్ వచ్చేసి. అన్న ఫోన్ నెంబర్ చెప్పరా మంది? Double nine eight nine four eight four six two six. ఎవరికైనా కావాలంటే ఈ నెంబర్కి కాల్ చేసి కొనుగోలు చేసుకోగలరు. ఇక్కడ మూడు వందల అరవై రోజులు అన్న దగ్గర గేదెలు అవైలబుల్గా ఉంటాయి. రీజనబుల్ రేట్లో ఇస్తారు, మాట్లాడుకోవచ్చు. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు. Okay, thank you. స్వామి, మన గేదెలు ఏం చెప్తున్నారు?
మన గేదెల చిన్న గేదెలే కదా స్వామి, నాకు పెట్టేసి
ఏం చెప్తున్నారు స్వామి ఇది?
దీన్నే స్వామి, దీన్ని డెబ్బై రెండు వేలు చెప్తున్నా స్వామి.
ఇది వచ్చేసి డెబ్బై రెండు వేలు. ఎన్నో లాక్టేషను?
ఇదే స్వామి పాలు అయితే స్వామి, ఇది మూడో ఐదు స్వామి.
ఇది మూడో ఈత. పాలు ఎన్ని ఇస్తుంది స్వామి?
పాలు మూడున్నర నాలుగు అయితే స్వామి.
మూడున్నర నాలుగు అయితే ఇస్తుంది అని చెప్తున్నారు రోజుకి.
ఇవాళకైనా ఐదు రోజులు
ఈయన ఫైవ్ డేస్ అవుతుంది ఈ గేదె వచ్చేసి. చూసుకో, చాలా క్వాలిటీగా ఉంది. అండర్ కూడా చాలా ఫిట్గా ఉంది. ఇది అని చెప్తున్నారు స్వామి?
ఇది ఎనభై ఐదు వేలు చెప్తున్నా.
ఇది వచ్చేసి ఎయిటీ ఫైవ్ చెప్తున్నారు. ఎన్ని డేస్ అవుతుంది ఈయన?
ఇది ఇది నాలుగు రోజులు స్వామి.
ఈయనైతే నాలుగు రోజులు చెప్తుంది. పాలు ఎన్ని ఇస్తుంది?
పాలు రోజు మీద ఎనిమిది లీటర్లు అవుతుంది.
రోజు మీద అయితే ఎనిమిది లీటర్లు ఇస్తుంది అని చెప్తున్నారు. ఎయిటీ ఫైవ్కే చెప్తున్నారు. ఈయనైతే వన్ వీక్ అవుతుంది. చూసుకో, చాలా క్వాలిటీగా ఉంది. అండర్ కూడా చాలా ఫిట్గా ఉంది. Okay, thank you.
సార్ మన గేదె ఏది చూసుకోవచ్చు. గేదె హెవీ సైజ్. ఎంత చెప్తున్నారు ఇది? ఎనభై ఐదు వేలు చెప్తున్నారు. ఈయన ఎన్ని రోజులు అవుతుంది? ఇది వచ్చేసి నిన్న డెలివరీ అయిందని చెప్తున్నారు. చూసుకోవచ్చు, ఎయిటీ ఫైవ్ కే చెప్తున్నారు ఈ గేదె వచ్చేసి. చూసుకోవచ్చు, చాలా క్వాలిటీ. పాలు ఎన్ని ఇస్తుంది బాబాయ్? పాలు ఎన్ని ఇస్తుంది? రోజు మీద అయితే ఐదు ఐదు రోజు మీద పది లీటర్లు ఇస్తుంది అని తెలియజేస్తున్నారు. చూసుకోవచ్చు, గేదె కూడా చాలా క్వాలిటీగా ఉంది. అండర్ చేసింది. ఇదైతే నిన్న డెలివరీ అయిందని తెలియజేస్తున్నారు మనకి. చూసుకోవచ్చు, అండర్ కూడా చాలా ఫిట్గా ఉంది. గేదె వచ్చేసి తోలు పలుచున. Okay, thank you అన్న. ఎంత చెప్తున్నారన్న పడ్డా? ఎనభై ఆరు చెప్తాను. ఇది వచ్చేసి ఫస్ట్ లాక్టేషన్, ఎనభై ఆరు వేలు చెప్తున్నారు. దీని మదర్ మిల్క్ కెపాసిటీ ఎంత అన్న? దీని తల్లి పాలు ఎన్ని ఇస్తుంది? దీని తల్లి వచ్చేసి రోజు మీద పన్నెండు పదహారు లీటర్లు ఇచ్చిందని తెలియజేస్తున్నారు. చూసుకో, చాలా క్వాలిటీగా ఉంది. అండర్ స్టార్ట్ చేసింది. ఇది వన్ వీక్లో డెలివరీ అవుతుంది. దీని మదర్ మిల్క్ కెపాసిటీ వచ్చేసి ట్వెల్వ్ టు సిక్స్టీన్ లీటర్స్ అని తెలియజేస్తున్నారు. చూసుకో, చాలా క్వాలిటీగా ఉంది. ఫస్ట్ లాక్టేషన్, అండర్ కూడా స్టార్ట్ చేసింది.
అరవై ఆరు వేలు మూడు మూడు పాలు.
బాబాయ్ ఏం చెప్తున్నారు గేదె? ఒకటి పది చెప్పడం జరుగుతుంది. గేదె వచ్చేసి ఎన్ని రోజులు ఉంటుంది ఇంకా డెలివరీకి? ఇంకా ఫోర్ డేస్లో డెలివరీ అవుతుందని చెప్తున్నారు. ఇది ఎంత చెప్పారు? ఒక లక్ష పదివేలు చెప్పడం జరుగుతుంది. ఇంకా నాలుగు రోజుల్లో డెలివరీ అవుతుంది గేదె వచ్చేసి. దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి దీని మిల్క్ కెపాసిటీ వచ్చేసి రోజు మీద అయితే పన్నెండు లీటర్లు చెప్పడం తెలియజే చెప్పడం జరిగింది గేదె. చూసుకోవచ్చు, ఫోర్ డేస్లో డెలివరీ అవుతుంది. ఇది వచ్చేసి second lactation. Okay, thank you అండి. ఇది మందేనా? ఏం చెప్పారు దీన్ని? ఎనభై వేలు.
ఆయనది ఆయనది ముందు
ఈయన ఎన్ని రోజులు అవుతుంది దీన్ని? నాలుగు రోజులు అవుతుంది. ఇదైతే డెలివరీ అయ్యి ఎయిటీ ఫైవ్ చెప్తున్నారు. ఇది కాస్ట్ వచ్చేసి చూసుకోవచ్చు దూడ. ఇది వచ్చేసి ఎయిటీ ఫైవ్. ఎన్ని ఇస్తుంది బా పాలు?
నాలుగు నాలుగు ఐదు లీటర్.
ప్రజెంట్ అయితే ఫోర్ డేస్ అవుతుంది ఇది డెలివరీ అయ్యి. ఫోర్ ఫోర్ అయితే మిల్క్ కెపాసిటీ ఇప్పుడైతే. చూసుకోవచ్చు, అండర్ కూడా చాలా ఫిట్గా ఉంది. గేదె చాలా క్వాలిటీగా ఉంది. మన దగ్గర ఉంటాయండి ఇంక గేదెలు ఎప్పుడు. మీ నెంబర్ చెప్తారా? చెప్పరా?
నెంబర్ చెప్పండి మీది.
తొంభై తొమ్మిది
తొంభై తొమ్మిది
పన్నెండు
పన్నెండు
ముప్పై ఏడు
ముప్పై ఏడు
డెబ్బై మూడు ఎనభై ఒకటి.
డెబ్బై మూడు ఎనభై ఒకటి. చూసుకోవచ్చు. ఎవరికైనా ఈ గేదెలు కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇక్కడ three three hundred sixty five days ఇక్కడ గేదెలు అవైలబుల్గా ఉంటాయి వీళ్ళ దగ్గర. ఓకే, చూసుకోవచ్చు, చాలా క్వాలిటీగా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే ఈ నెంబర్కి కొనుగోలు చేయగలరు కాల్ చేసి.
ఆయనకంటే ఇంత కావాలంటే ఇంత రేటు కావాలి.
చూసుకో, సంత అయితే చాలా మందంగా ఉంది ఈరోజు, చాలా వచ్చాయి గేదెలు. ఇది వచ్చి ఫస్ట్ లాక్టేషన్. బాబాయ్ ఎంత చెప్తున్నారు ఇది? ఎంత చెప్తున్నారు? డెబ్బై ఐదు చెప్తున్నారు. ఇది వచ్చి ఫస్ట్ లాక్టేషన్ చూసుకోవచ్చు. నెంబర్ వన్ పడ్డా ఇది ఫస్ట్ లాక్టేషన్. అండర్ కూడా స్టార్ట్ చేసింది.
చెప్పాలి, ఎందుకంటే అమ్మదలుచుకున్న భారం అది. దర్యా
ఓకే, సెవెంటీ ఫైవ్ చెప్తున్నారు, రీజనబుల్లో చెప్తున్నారు. వన్ వీక్లో డెలివరీ అవుతుంది. నడిపించండి కొంచెం. సెవెంటీ ఫైవ్ చెప్తున్నారు, రీజనబుల్లో చూసుకోవచ్చు. చాలా క్వాలిటీగా ఉంది. అండర్ కూడా స్టార్ట్ చేసింది, ఫస్ట్ లాక్టేషన్ గేదె. చూసి కొనుగోలు చేసుకోవాలి, చాలా క్వాలిటీగా ఉంది. గే పడ్డొచ్చేసి అండర్ కూడా స్టార్ట్ చేసి ఇంకా వన్ వీక్లో డెలివరీ అవుతుంది.
వారం తగ వారానికి ఫుల్.
ఓకే, వన్ వీక్ వన్ వీక్లో డెలివరీ అవుతుంది అని చెప్తున్నారు.
బలం తక్కువ లేదా ఏమన్నా ముసలిది కొట్టు కొట్టు స్వామి. ఇంటికి పోతాం కదా, జాడుంది మా అయ్యం బాధ అరే ఎకరం ఉంది.
ఏం చెప్తున్నారన్న గేదె? ఎనభై వేలు చెప్తాం జరుగుతుంది గేదె. ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ అయ్యి? నిన్న డెలివరీ అయింది. ఎన్ని ఇస్తుంది పాలు? రోజు పూటకి నాలుగు లీటర్లు ఇస్తుంది. ఇదైతే పూటకి నాలుగు లీటర్లు ఇస్తుంది అని తెలియజేస్తున్నారు. గేదె కూడా చూసుకోవచ్చు, చాలా క్వాలిటీగా ఉంది అండర్. చూసుకోవచ్చు, రోజు పూటకి నాలుగు నాలుగు పాలు అవుతాయని చెప్తున్నారు. చాలా క్వాలిటీగా ఉంది. అన్న ఒకసారి మీ నంబర్ చెప్పరా?
Nine seven zero one three two zero nine two three.
Nine seven zero one three two zero nine two three. ఎవరికైనా కావాలంటే ఈ గేదె కొనుగోలు చేయగలరు ఈ నెంబర్కి కాల్ చేసి. Okay, thank you uncle. ఏం చెప్తున్నారు పడ్డా? పడ్డా ఏం చెప్తున్నారు?
అరవై ఏళ్ళు చెప్పేసిన.
అరవై వేలు చెప్పారు. మీరు కొన్నారా, సేల్ చేస్తున్నారా?
ఇంట్లోనే రైతుదే, నేను అమ్ముకున్నాను వాళ్ళు అమ్మదానికే.
మీరు ఇప్పుడు అమ్మడానికి తోలుకొచ్చారు. ఓకే, ఎంత చెప్పారు ఇది?
అరవై వేలు అయితే ఇద్దాం అనుకున్నా.
సిక్స్టీ అయితే ఇద్దాం అనుకుంటున్నారు ఫిక్స్డ్గా.
ఓడి తీసి నడిపించానా?
నడిపించు. ఎన్ని రోజులు అవుతుంది డెలివరీ అయ్యి?
డెలివరీ అయ్యి అరవై రోజులు అవుతుంది.
ఇరవై రోజులు అవుతుంది. ఇది వచ్చేసి దాని దూడ.
లేకపోతే లే పెడతాకి.
చూసుకోవచ్చు, గేదె కూడా చాలా క్వాలిటీగా ఉంది. ఇప్పుడు ఇది సెకండ్ లాక్టేషన్. చూసుకోవచ్చు, అందరూ కూడా చాలా ఉంది.
పాలు నీకు పాలు అయితే బేర కుడితి మేత బ్రహ్మాండంగా ఉంటుంది. ఏ కుడితి పెట్టు మంచిది మేత కానీ కుడితి కానీ.
చూసుకోవచ్చు, ఇదైతే సిక్స్టీ అన్నైతే రేట్ చెప్పట్లేదు, సిక్స్టీ ఫైనల్గా అయితే అమ్మేద్దామని చెప్పారు. చూసుకోవచ్చు, సెకండ్ లాక్టేషన్ చాలా క్వాలిటీగా ఉంది. ట్వంటీ డేస్ అయింది ఇది అయితే డెలివరీ అయ్యి, చాలా క్వాలిటీగా. మన నెంబర్ చెప్పారా ఒకసారి? మన నెంబర్, ఫోన్ నెంబర్. చూసుకోవచ్చు, చాలా క్వాలిటీగా ఉంది పడ్డ వచ్చేసి. ఎవరికైనా కావాలంటే వచ్చి కొనుగోలు చేసుకోగలరు నందిగాం సంతలో.
అరవై ఐదు
రీజనబుల్లో ఉన్నాయి ఇక్కడైతే గేదెలు వచ్చేసి.
పొద్దుటాల మూడు.
సెకండ్ లాక్టేషన్ పడ్డ ఇది.
అడుగు ఎత్తా, అడగవే అడగవే.
ముప్పై ఎనిమిది వేలు అంట.
ఏది ఎంత?
అరవై ఐదు గడుగు, అరవై కంటే పెంచదు.
ఇందాకలా పడ్డ అరవై రెండున్నర అంట. నువ్వు ఫిఫ్టీ టూ అన్నావు, సిక్స్టీ త్రీ అది.
ఏ కాదంట.
లేదు, క్యాష్ కట్టేటప్పుడు నేనున్నా.
లేదు, అది నేను మాట్లాడేటప్పుడు నేనే ఉన్నా.
ఏం ఛానల్?
క్యాష్ కట్టారు. Shajahan veterinary tech YouTube channel
రెండు వందలు నా బ్యాలెన్స్ ఇవా?
ఏ ఊరు?
ఉంది, గోవిందాపురం. ఎంత చెప్పారు ఇది?
అది తొంభై ఏళ్ళు.
ఏది ఇదా? వీడియో తీద్దాం.
ఆ.
చూసుకోవచ్చు ఈ గేదె. ఎంత చెప్తున్నారన్న?
లక్ష పది చెప్పానన్నా.
లక్ష పదివేలు చెప్పడం జరుగుతుంది. ఇది వచ్చేసి హెవీ సైజ్ వచ్చింది ఈరోజు అయితే నందిగాం సంతకి. ఎన్ని ఇస్తుంది పాలు?
ఆర్ఆర్ అయింది.
ఆరు ఆరు, రోజు మీద పన్నెండు లీటర్లు ఇస్తుందని తెలియజేస్తున్నా. చూసుకోవచ్చు, అండర్ కూడా చాలా ఉంది. ఈయన ఎన్ని రోజులు అవుతుంది? నాలుగు రోజులు అవుతుంది ఈయన. ఫిక్స్డ్ రేట్ ఏం కాదు, రీజనబుల్లోనే మాట్లాడుకోవచ్చు. చూసుకోవచ్చు, చాలా హెవీ సైజ్ వచ్చింది ఈరోజు, చాలా క్వాలిటీగా ఉంది. ఇది వచ్చేసి లక్ష పదిహేను వేలు చెప్పడం జరుగుతుంది. ఎవరికి
చెప్పు సమాధానం చెప్పన్నా, అట్లా చెప్పు. చెప్పు. సమాధానం ఏంది? ఆ షాప్లో ఆ మందు ఉంది, ఈ షాప్లో ఈ మందు ఉంది అని చెప్పు.
ఎవరికైనా కావాలంటే ఈ గేదె నచ్చి కొనుగోలు చేసుకోగలరు. చాలా రీజనబుల్లో ఉన్నాయి ఇక్కడ.
తొంభై ఐదు వేలకు అడుగుతున్నారు.
ఇప్పుడు వచ్చేసి ఎంత అడుగుతున్నారు ఇది?
తొంభై ఐదు వేలకు బేరం.
తొంభై ఐదు వేలకి అయితే కస్టమర్స్ రైతులు అడగడం జరుగుతుంది ఈ గేదెని. ప్రెసెంట్ అయితే చెప్పడం అయితే లక్ష పదిహేను చెప్పారు. ఫిక్స్డ్ ఏం కాదు, రీజనబుల్లోనే మాట్లాడుకోవచ్చు. అన్న మన ఫోన్ నెంబర్ చెప్పవా?
చేసుకో. Double nine five double nine three nine two zero three.
Double nine five double nine three nine two zero three. ఎవరికైనా కావాలంటే ఈ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు.
చూసుకోవచ్చు, సంత అయితే చాలా మందంగా ఉంది. చాలా గేదెలు వచ్చాయి. అన్నీ వచ్చేసి సూడి గేదెలే రావడం జరిగింది. లేజూడి తరిపి గేదెలు అయితే అసలు చూద్దామన్నా కూడా సంతలో కనపడట్లేదు. చూసుకోవచ్చు. ఎంత చెప్పారన్న గేదె? గేదె అని చెప్పారు? లక్ష రూపాయలు చెప్పడం జరుగుతుంది. గేదె వచ్చేసి హెవీ సైజ్ వచ్చింది. ఎన్ని రోజులు అవుతుంది దీని? ఏం లేదు, ఇంకా ఇంకెన్ని రోజులు ఉంటుంది అన్న ఎండానికి అన్న? వన్ వీక్లో డెలివరీ అవుతుందని చెప్తున్నారు. ఇది వచ్చేసి లక్ష రూపాయలు చెప్పడం జరుగుతుంది. చూసుకో, చాలా క్వాలిటీగా ఉంది గేదె అయితే. అందరూ అయితే కొంచెం స్టార్ట్ చేసింది గేదె. ఇంకా వన్ వీక్ టైం ఉందని చెప్తున్నారు డెలివరీకి. ఇది అయితే ఎవరిదిగా? ఎవరు గేదెలు? ఏంది?
ఇది తొంభై ఐదు ఈయనకి.
ఏది ఎక్కడుంది? ఈ మిన్నీయా? అని చెప్పారు? ఎవరండి గేదెలు? అని చెప్పారు బాబాయ్ గేదె? ఇది వచ్చేసి తొంభై ఐదు చెప్పారు. మిన్నీ గేదె వచ్చింది ఈరోజు అయితే సంతకి.
వద్దురామంటే లక్ష పదిహేను చెబుతున్నా, నేను నిలబడలేకపోతాను ఇక.
తొంభై ఐదు వేలు చెప్పడం. ఎన్ని ఇస్తుంది పాలు? నడిపించారు ఒకసారి. పూటకు ఆరు లీటర్లు ఇస్తుంది. ఇదైతే తొంభై ఐదు వేలు చెప్పడం జరుగుతుంది. ఎన్నో ఈత ఇది? ఇది వచ్చేసి రెండో ఈత. పూటకైతే ఆరు లీటర్లు ఇస్తుంది అని చెప్తున్నారు. చూసుకోవచ్చు, అండర్ స్టార్ట్ చేసింది. ఇంకా వన్ వీక్లో డెలివరీ అవుతుంది.
ఒరిజినల్ జాతి.
జాతి పీర్ జాతి,
ప్యూరు మిన్నీ గేదె ఇదైతే వచ్చేసి.
మినీ పీర్ జాతి, వెనకం బాగుంటుంది.
చూసుకోవచ్చు, చాలా క్వాలిటీగా ఉంది గేదె. అండర్ కూడా స్టార్ట్ చేసింది చేసింది అండర్.
వద్దురామంటే లక్ష పదిహేను చెప్పి ఇప్పుడు తొంభై ఐదు అయితే ఇస్తా.
పొద్దున్న నుంచి ఎంత చెప్పారండి రేటు?
లక్ష పదిహేను చెప్పా, ఇప్పుడు తొంభై ఐదుకి ఇస్తా.
లక్ష పదిహేను.
తొమ్మిది తగ్గించి చెప్పింది బేరం.
ఇప్పుడు తొంభై ఐదు తగ్గించారు గేదె రేట్ అయితే ఇప్పుడు.
ఇంటికి పోతారు లాస్ట్ బేరం చూసుకోండి పాట. లాస్ట్ ఇంటికి పోతారు.
ఏ ఊరు వచ్చినా ఇదే గీత ఇంకోటి గీతలు అనేది చాలా వచ్చినాయి.
ఇది ఒక్కటేనా మన దగ్గర ఇంకేమైనా గేదెలు ఉన్నాయా?
ఎందుకు నేను కమిషన్ కొని పెడతా గీత ఇద్దరు
బేరం చేస్తారా? ఓకే, కొనిపిస్తుంటారు కాగిదారి. ఓకే,
అడుగు తప్పే ఉంది. నేను చెప్పినందుకు పను ఏంటి?
అడుగుతున్నారు, చూస్తున్నా మరి
తొంభై చెప్పింది. నేను చెప్పిన రేటు కొన్నాను కదా.
The most top quality.